Yes, welcome to part five. జగన్పై ప్రజా కూటమి అభిప్రాయం, తెలుగు ప్రజలకు విజ్ఞప్తి. జై మూలవాసి. ప్రజా కూటమి గద్దెనెక్కాలి, ఆధిపత్య వర్గాలు గద్దె దిగాలి. మూలవాసి సిద్ధాంతంతోనే రాజకీయాలు నడవాలి. స్వదేశీ మూలవాసి భూమిపుత్ర సిద్ధాంతంతోనే రాజకీయాలు జరగాలి, పరిపాలన జరగాలి. జై మూలవాసి సిద్ధాంతం వర్ధిల్లాలి, ప్రజా కూటమి వర్ధిల్లాలి, ప్రజా కూటమి గద్దెనెక్కాలి, ఆధిపత్య వర్గాలు గద్దె దిగాలి. జై JMS ప్రజా కూటమి. జగన్పై ప్రజా కూటమి అభిప్రాయం, తెలుగు ప్రజలకు విజ్ఞప్తి, పార్ట్ ఫైవ్, ఫిఫ్టీన్ మినిట్స్. జై మూలవాసి. ఈ దేశంలో జరుగుతున్నటువంటి విదేశీ ఆర్యవర్తన భ్రమశత్రువులైనటువంటి బొమ్మ బొరుసా పార్టీలు, రెండు జాతీయ పార్టీలు చేస్తున్న వికృత చేష్టలకు పరాకాష్ట రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఎలక్షన్స్. బాగా గమనించండి. ఈ దేశంలో ఓబీసీ వర్గాలు రాజకీయ పార్టీలుగా ఏర్పడితే వాటిని సంకలో పెట్టుకోవడానికి కాంగ్రెస్ చేసిన భారీ కుట్ర ఇండియా కూటమి. మతతత్వ పార్టీ అయినటువంటి బీజేపీ ఓబీసీ రాజకీయ పార్టీలను లేదా అగ్రవర్ణ పార్టీలను లేదా రాజకీయ కుట్రదారు పార్టీలను సంకలో పెట్టుకోవడానికి ప్రాంతీయ పార్టీలను కబ్జా చేయడానికి వచ్చింది మతతత్వ పార్టీ. ఎస్, ఈ ఇండియా కూటమి, భారత కూటములు ఈ దేశ స్వదేశీ మూలవాసి భూమిపుత్రులైనటువంటి జాతీయ స్థాయి రాజకీయ పార్టీలుగా, ఓబీసీ రాజకీయ పార్టీలుగా అభివృద్ధి చెందుతున్న వాళ్ళని అనగతొక్కటానికి చేసిన మహత్తర ప్రయత్నమే ఇండియా కూటమి, భారత కూటమి. ఈ రెండు కూటములు కూడా పోరంబోకు కూటములు. ఎందుకంటే కాంగ్రెస్కి ఒంటరిగా పోరాడి రాజ్యాన్ని చేసే శక్తి నశించింది, సిద్ధి నశించింది, దుష్ట శక్తులను శిక్షించలేకపోయారు, ప్రజలను రక్షించలేకపోయారు. కాంగ్రెస్ శతాధిక కాంగ్రెస్ పుట్టిన దగ్గర నుంచి ఈ డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి కూడా మరి ఈ దేశంలో జరుగుతున్న కుట్రలను, ఆర్థిక కుట్రలను అరికట్టలేని కాంగ్రెస్, సిద్ధి నశించిన కాంగ్రెస్, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయలేనటువంటి కాంగ్రెస్, విఫలం చెందినటువంటి కాంగ్రెస్, నిర్వీర్యమైనటువంటి కాంగ్రెస్ మీద ఈ ఇరవై తొమ్మిది రాష్ట్రాల ప్రజలు విరక్తి చెంది కాంగ్రెస్ని డెడ్ బాడీగా వదిలేయడం జరిగింది. ఎస్, వాళ్ళు కూటమి ఏర్పాటు చేసుకోకపోతే మళ్ళీ కార్యశూరులైన స్వదేశీ మూలవాసి బీసీ ఓబీసీ నాయకులు పెట్టినటువంటి పార్టీలను సపోర్ట్ తీసుకోకపోతే వాళ్ళకి రాజకీయ గతులు లేవు, భవిష్యత్తు లేదు.
ఈ దేశ స్వదేశీ మూలవాసి ఓబీసీ బీసీ మూలవాసి భూమిపుత్రులైనటువంటి రాజకీయ పార్టీలు పెట్టిన స్వచ్ఛ స్వదేశీ రాజకీయ పార్టీలు పెట్టినటువంటి ఓబీసీ జాతీయ పార్టీలన్నీ కూడా కాంగ్రెస్ సంకల దూరటం ఒక భావదరిద్రం. అలాగే భారత కూటమిలో చేరటం కూడా ఒక భావదరిద్రం. భయంతో కూడుకున్న రాజకీయాన్ని, విశృంఖల రాజకీయాన్ని సృష్టించారు. ఈ స్వదేశీ ప్రాంతీయ పార్టీలన్నీ కూడా ఇవాళ జాతీయ పార్టీలతో కుమ్మక్కవటం అనేది ఈ దేశానికి భారీ అరిష్టం. ఇది ప్రజాకూటమి అభిప్రాయం. అలాంటి రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికలు ఈ దేశంలో విదేశీ ఆర్యవర్తన భ్రమ పార్టీలు, బొమ్మ బురుస పార్టీలు ఏవైతే జాతీయ పార్టీలు ఉన్నాయో అవి చేస్తున్నటువంటి వికృత చేష్టలకి తెలుగు రాష్ట్రాల ప్రజలు తప్పనిసరిగా తిరస్కరించాలి, మోకాలుతో గుద్ది నెట్టేయాలి, ఆధిపత్య వర్గాలను గద్దె దించాలి. జాతీయ స్థాయిలో తీవ్రమైనటువంటి ఆలోచన తెలుగు ప్రజలు చేసి ఎంపీ సీట్లన్నీ కూడా ప్రాంతీయ పార్టీల్లో స్వచ్ఛ నాయకులకు మాత్రమే వేయాలి. అందులో బీసీ ఓబీసీ నాయకత్వానికి ఓటింగ్ ఇవ్వాలి. ఎనభై ఏడు శాతం బీసీ ఓబీసీ ఓటింగ్, ఎనభై ఏడు శాతం కూడా స్వచ్ఛ రాజకీయ నాయకులకు మాత్రమే ఓటింగ్ చేయాలని ప్రజాకూటమి రెండు సంవత్సరాల నుంచి నినాదాలు ఇస్తుంది. అందులో కూడా అధికారంలో రాబోతున్నటువంటి స్వచ్ఛ రాజకీయ నాయకుడు ఎవరైనా ఉంటే వారికి కూడా మద్దతునివ్వాలి. ఎందుకని ఈ ఇండియా కూటమి భారత కూటములతో సంబంధం లేకుండా లేదా టీడీపీ కూటములతో సంబంధం లేకుండా పోరాడుతున్నటువంటి ఒక మూలవాసి రాజకీయ యోధుడు జగన్ అని ప్రజాకూటమి నిర్ధారించుకోబోతుంది, ప్రజాకూటమి అభిప్రాయపడుతుంది. కాబట్టి రెండు జాతీయ పార్టీల బొమ్మ బొరుసుల జులుం జగన్పై ప్రదర్శిస్తున్నారు. వాటికి తోడు దొంగల్లాగా పవన్ చంద్రబాబులు తోడు దొంగల్లాగా జాతీయ పార్టీకి సహకరించి జాతీయ కూటమిలో ఏర్పడి స్థానిక రాజకీయ పార్టీలైనటువంటి జనసేన, టీడీపీలు బీజేపీతో కుమ్మక్కయ్యి జగన్పై గ్లోబల్ దాడి చేయడం, గ్లోబల్ బ్యాడ్ ప్రచారాన్ని చేయడం నికృష్టమైనటువంటి పరాకాష్ఠగా చేరింది. కాబట్టి వీళ్ళను గద్దె దించి రాజకీయాలకు పనికి రాకుండా తరిమి కొట్టాలి అని చెప్పి ప్రజాకూటమి నినదిస్తుంది. ఎస్, జగన్పై ప్రజాకూటమి అభిప్రాయం తెలుగు ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.
ప్రజాకూటమి ఆధిపత్య వర్గాలకు, రాజకీయ నాయకులకు సహకరించేటువంటి పార్టీ, సహకరించేటువంటి వ్యవస్థ కాదు. ఏ ఆధిపత్య వర్గాలకు, జాతీయ స్థాయిలో ఉన్న బొమ్మ బురుస పార్టీలకు, ప్రాంతీయ స్థాయిలో ఉన్నటువంటి బొమ్మ బురుస పార్టీలు, ఆ బొమ్మ బురుస పార్టీలకు సహకరిస్తున్న ఈ బొమ్మ బురుస పార్టీలను గద్దె దించాలనే నినాదానికి ప్రజాకూటమి రాగలిగింది. అంటే ఏ కూటమితో సంబంధం లేని ఒంటరి పోరు చేస్తున్న వన్ అండ్ ఓన్లీ లయన్, ఒక సింహంలా పోరాడుతున్న జగన్పై రాజకీయ పరిశీలన జరిగింది. ప్రజాకూటమి స్పందించింది. ప్రజాకూటమి యొక్క ప్రజాభిప్రాయాన్ని తెలుగు ప్రజలకు విజ్ఞప్తి చేయడానికి సిద్ధపడింది JMS ప్రజా కూటమి. ఈ రోజున ఒంటరి పోరు చేస్తున్నటువంటి జగన్ గత మూడు సంవత్సరాలుగా నిర్మాణం చేసినటువంటి సచివాలయాల నిర్మాణం కానీ, ఈ యొక్క విద్యా పాఠశాల నిర్మాణాలు కానీ, పెన్షన్లు ఇంటి వరకు ఇంటి వద్దకు తీసుకువెళ్ళడం కానీ, ప్రజల వద్దకే పాలన అనే నినాదాన్ని నిరూపించడం కోసం కొన్ని ఉదాహరణలను రెండున్నర సంవత్సరాలు నిర్వహించినటువంటి ఒక మంచి ప్రభుత్వం జగన్ నిర్మాణ నిర్వహణ చేసిన ప్రభుత్వం. కాబట్టి ఇక్కడ జగన్ యొక్క స్వచ్ఛ రాజకీయ విధానాన్ని గౌరవిస్తున్నాం. మేము వైసీపీ పార్టీని గౌరవించడం లేదు. వైసీపీ పార్టీలో ఉన్నటువంటి ఆధిపత్య వర్గాల కుట్ర దాడులను ప్రజాకూటమి వ్యతిరేకిస్తుంది. మేము జగన్ యొక్క రాజకీయ తంత్రాన్ని, రాజకీయ తత్వాన్ని, మూలవాసి సిద్ధాంత గుళికలతో కూడుకున్నటువంటి ప్రజాస్వామిక పాలనా విధానాన్ని రెండున్నర సంవత్సరాలు చేశారు. కాబట్టి ఈ రోజున జగన్ని మా బిడ్డగా అంగీకరిస్తున్నాం, మూలవాసి సిద్ధాంతకర్తల బిడ్డగా అంగీకరిస్తున్నాం, జగన్కి రవ్వంత వ్యక్తిగతంగా సహకరిస్తున్నాం. We are not support Y C P party. Why? Because that is ఆధిపత్య వర్గ పార్టీ. ఒక రెడ్డి వర్గమో, ఒక సామాజిక వర్గమో, ఒక సవర్ణ శూద్ర వర్గంగా అభివృద్ధి చెంది పార్టీ నిలబడిన తర్వాత అందులో కుట్రలు కుమ్ములాటలు చేస్తున్న నాయకులతో ప్రజాకూటమికి సంబంధం లేదు. స్వచ్ఛ నాయకత్వాన్ని అందించే ఏ నాయకుడికైనా ఏ పార్టీలో ఉన్న ప్రజాకూటమి సహకరిస్తుంది. కానీ ఆధిపత్య వర్గ ప్రాంతీయ బొమ్మ బురుస పార్టీలు ఏవైతే వైసీపీ, టీడీపీ, జనసేన పార్టీలు ఉన్నాయో ఈ పార్టీలను తిక్క తీయడానికి, వాటి బెండు తీయడానికి ప్రజాకూటమి సిద్ధంగా ఉంది.
అందులో కూడా వైసీపీ పార్టీ గత రెండున్నర సంవత్సరాల్లో చేసినటువంటి పేద ప్రజల కడుపు నింపినందుకు, పేద ప్రజలకు పెన్షన్లు అందించి వాళ్ళ ఆకలి మంటలు తీర్చినందుకు, అకాల మరణాలను ఆదుకున్నందుకు, అకాల మరణాలను ఆపినందుకు ఒక ఒక చక్కటి గ్రామ పాలనా సిద్ధాంతంతో కొనసాగినటువంటి రెండున్నర సంవత్సరాల జగన్ పాలన, ఆయన వేసుకున్నటువంటి పునాది రాళ్ళు తప్పనిసరిగా వచ్చే ఎలక్షన్లో అతనే గనక నాయకుడైతే, మడమ తిప్పని నాయకుడు గనక అయితే తప్పనిసరిగా మరి కొంత అభివృద్ధిని చేయగలడేమో అనే సంశయాన్ని ప్రజాకూటమి అభిప్రాయపడుతుంది. ఇంకా నిర్ణయం తీసుకోలేదు. కారణం, ఫౌండేషన్ వేసుకోవడానికి మూడున్నర సంవత్సరాలు సరిపోయింది. ఒకటిన్నర సంవత్సరాలు ప్రతిపక్షాలపై కక్ష సాధింపులతో జగన్ తప్పు చేశారు. కూడినటువంటి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయకుండా అనేక విపత్తుల కారణాలు సృష్టించి, అనేక వివాదాలు సృష్టించి రెండు సంవత్సరాలు జగన్ సమయాన్ని వృధా చేశారు. కొత్తగా రాజకీయాల్లోకి వచ్చాడు బిడ్డ. ఆధిపత్య వర్గాల జులుము విపరీతంగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఎలా నిర్మించాలో తెలియదు, ఎలా నిర్వహించాలో తెలియదు, నిధుల ప్రక్షాళన లేదు. ఇవన్నీ అర్థం కావడానికి రెండు సంవత్సరాలు పట్టింది. ఈ రెండు సంవత్సరాలలో గ్రామ పరిపాలనను ముందుకు తీసుకెళ్ళినటువంటి జగన్ తనకు తెలియకుండానే మూలవాసి సిద్ధాంతాన్ని పాటిస్తున్నారు. అంటే ఆయన ఆధిపత్య వర్గ నాయకుడు కాదేమో అనే ఆలోచన ప్రజాకూటమికి సంభవించింది. శతసహస్రమేధ వర్గ సమితి ఆలోచిస్తుంది. ఈనాడు మూకుముడిగా రాజకీయ దాడులు చేస్తున్నటువంటి ప్రాంతీయ పార్టీల కూటమి జగన్ జనసేన జగ జన జనసేన చంద్రబాబు కూటములు కానీ, దేశీయ స్థాయిలో కాంగ్రెస్ బీజేపీలు నిర్వహిస్తున్నటువంటి బొమ్మ భరోసా కూటములు కానీ జగన్పై దాడి చేయటానికి ప్రజాకూటమి నిరసిస్తుంది. అటు ఒక పక్క జాతీయ పార్టీల దాడి, కాంగ్రెస్ పేరుతో చెల్లెల్ని శత్రువుగా మార్చారు, మతతత్వం పేరుతో క్రిస్టియన్గా నిందిస్తున్నారు, హిందుత్వం పేరుతో ముస్లింలతో విభజన చేస్తున్నారు. ఈ భావదరిద్రపు మతతత్వ పార్టీ భారతీయ కూటమి, భారత భారత కూటమి అనేటువంటి కూటమి మద్దతిస్తూ, ఎన్డీఏ కూటమికి మద్దతిస్తూ ఈ రోజున ప్రాంతీయ పార్టీ నాయకుడు చంద్రబాబు చాలా పెద్ద తప్పు చేశారు. కేంద్రం యొక్క కాళ్ళు పట్టుకోవడం, రాజకీయ నిర్వీర్యుడయ్యాడు చంద్రబాబు అని నిర్ధారణ అయింది. నిర్వీర్యుడైనటువంటి నిర్వీర్యమైనటువంటి తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ అని చెప్పుకుంటూ ముప్పై సంవత్సరాలు మోసం బీసీలను మోసం చేసినటువంటి ఆధిపత్య వర్గపు అగ్రవర్ణ పార్టీ చంద్రబాబు పచ్చ పార్టీ. ఈ చంద్రబాబు పచ్చ పార్టీ తాని యొక్క స్వార్థం కోసం జాతీయ పార్టీతో నడుం బిగించి మూడు పార్టీలు జగన్పై దాడి, ఒక జాతీయ పార్టీ, రెండు ప్రాంతీయ పార్టీలు పరిపాలన అదుపులోకి తీసుకొస్తున్న జగన్పై గ్లోబల్ దాడి. ఈ ఆధిపత్య వర్గ పార్టీలు మూడు, జనసేన, తెలుగుదేశం, బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు ఈరోజు జగన్పై దాడి చేస్తున్నాయి కాబట్టి దాన్ని ప్రజాకూటమి వ్యతిరేకిస్తుంది, ప్రజాకూటమి వ్యతిరేకిస్తుంది. పార్ట్ ఫైవ్ ఫిఫ్టీన్ మినిట్స్ జగన్పై ప్రజాకూటమి అభిప్రాయం సంపూర్ణం. ఆరో పార్ట్లో కలుద్దాం. జై మూలవాసి. ప్రజాకూటమి గద్దెనెక్కాలి, స్వచ్ఛ రాజకీయాలు జరగాలి.